భారత పురుష రెజ్లర్ Aman Sehrawat అదరగొట్టాడు. 57 కేజీల విభాగం కాంస్యపోరులో డారియన్ క్రస్ పై 13-5 తేడాతో ఘన విజయం సాధించాడు. దీంతో ఈ ఒలింపిక్స్ లో భారత తరపున రెజ్లింగ్ లో తొలి పతకాన్ని అమన్ సాధించాడు. ఈ గెలుపుతో ఇప్పటి వరకు భారత్ ఖాతాలో మొత్తం 6 ఒలింపిక్స్ మెడల్స్ చేరాయి. ఇందులో ఒక రజతం, 5 కాంస్యాలు ఉన్నాయి. రెజ్లింగ్లో ఇంతవరకు ఒక్క పతకం లేకపోవడంతో భారత్ ఆశలన్నీ అమన్ పైనే పెట్టుకుంది. తొలి నుంచి ఆధిపత్యం ప్రదర్శించిన అమన్ కీలక సమయంలో పాయింట్లు సాధించాడు. ప్రత్యర్థి డారియన్ క్రజ్ 3 పాయింట్లు పొందగా అమన్ 6 పాయింట్లతో ముందంజ వేశాడు. ఇక రెండో విభాగంలో అమన్ ఏకుండా 7 పాయింట్లతో తిరుగులేని విజయం నమోదు చేశాడు. భారత్ తరపున ఒలింపిక్ మెడల్ అందుకున్న పిన్ని వయస్కుడిగా అమన్ చరిత్రకెక్కాడు. ఒలింపిక్స్ చరిత్రలో రెజ్లింగ్లో భారత్కు ఇది 8వ పతకం. ఇక కాంస్య పోరులో విజయం సాధించడం పట్ల ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. అమన్ అంకితభావం, పట్టుదల స్పష్టంగా కనిపిస్తున్నట్లు తెలిపారు. ఈ ఘనతను దేశమంతా సెలబ్రేట్ చేసుకుంటుందన్నారు ప్రధాని మోదీ.